ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. నూట ఏడవ సంకీర్తన తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ పట్ల దేవుడు న్యాయము తీర్చాలని మరియు మీ బంధకముల నుండి మిమ్మను విడిపించాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును అని చెప్పబడి ఉన్న ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీ ప్రతి అవసరములను తీర్చబోతున్నానని ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ ప్రతి ఒక్కరికి వాగ్దానము చేయుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీకున్న ప్రతి చిన్న అవసరాలు కూడా ప్రభు ఈ రాత్రి తీరుస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఇలా సెలవిచ్చినది, దేవుడు క్రీస్తు యేసునందు ఆయన తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చగలడు. అదేవిధముగా ప్రభు ఈ రాత్రి మీ ప్రతి అవసరాలను తీర్చబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ప్రభు ఈ రాత్రి మీ అవసరాలను తీర్చినప్పుడు మీరు చేయవలసినది ఏమిటి అంటే, మీరు ధారాళముగా ఆయనకు ఇవ్వాలి మరియు అవసరమైన వారికి సహాయము చేయాలి. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలువబడునని చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీరు కూడా మీ హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ రాత్రి మీరు కూడా మీకు కలిగిన దానిలో నుండి మరొకరికి ఇవ్వండి. అప్పుడు దేవుడు మీకు రెట్టింపుగా దయచేసి మీ బంధకముల నుండి మీరు విడుదల పొందునట్లుగా చేస్తాడు. అదేవిధముగా ప్రియులారా, ఈ రాత్రి మీరు ధారాళముగా ఇచ్చినప్పుడు ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. మనము పరిశుద్ధ లేఖన భాగములో ఒక విధవరాలి యొక్క కథను చదివి ఉన్నాం. యేసు ప్రభు కానుక పెట్టెలో తమ కానుకలను వేయిచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయిచుండగా చూసి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను అని చెప్పెను. అవును ప్రియులారా, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. అదేవిధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు చేయగలిగిందంతా మీకు కలిగిన దానిలో నుండి ఇతరులకు ఇచ్చినప్పుడు ప్రభు మీ పట్ల ఎంతో సంతోషముగా ఉంటాడు మరియు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ఈ రాత్రి ప్రభు మీ అన్ని అవసరాలను తీర్చి మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీకు అనుగ్రహిస్తాడు. దీనికి ప్రభువుకు కృతజ్ఞతలు తెలియజేయండి. ఈ రాత్రి మీరు బంధకములలో ఉన్నను సరే, ఆకలితోనూ అవసరతలోనూ ఉన్నను సరే, ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని చేతికి మీ జీవితాలను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మీ బంధకముల నుండి విడుదలను మీకు అనుగ్రహిస్తాడు. మీరు ఇతరులకు ఇచ్చిన దానిని బట్టి మీకు ఆయన అణిచి కుదలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుచున్నట్లు చేసి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ఆయన పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాన్ని జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి మీ కృపలో భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకే వందనాలను చెల్లించున్నాం. ప్రభువా, మేము నీ ప్రేమకు కృతజ్ఞులమై జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా జీవితంలో ప్రతి చిన్న అవసరాన్ని నీ మహిమలో తీర్చినట్లు చేయము. దేవా, బాధపరచబడిన మా పట్ల నీవు న్యాయము తీర్చుము.
ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయనట్లుగా మమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించుము. దేవా, మేమడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.